హాయ్ అండి, Latha vlogs స్వాగతం. అందరూ బాగున్నారా? యూట్యూబ్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు, అలాగే నాకు అనుభవం కొన్ని విషయాలు కానీ అయితే ఇవాళ మాట్లాడాలనిపించిందండి. అందుకోసమే మాట్లాడదాం అనిపించేసి అయితే నేను వచ్చానండి. కొన్ని విషయాలు అంటే తెలిసినవి చెప్తున్నాను, తెలియని మీరు కూడా చెప్పండి. ఓకే. హాయ్ అండి, Latha vlogs స్వాగతము. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను, ప్రార్థించాను కూడానండి. ఏమండి, ఫస్ట్ మొట్టమొదటిగా అందరికీ thanks అండి యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు. కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నానండి. స్టార్ట్ అయితే చేశాను యూట్యూబ్ ఛానల్. ఏంటి అనేది అయితే నాకు మ్యాటర్ ఏమో అర్థం అవ్వలేదు, కానీ స్టార్ట్ చేశాను. దేవుడి దయ వల్ల కూడా రోజు రోజుకి సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతున్నారండి. అయితే ఎలా ఉందంటేనండి, నాకు మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మనకి ఈ పాతకాలంలో సినిమాలండి ఎలా ఉండేదండి, బాగా 20 రీల్స్, 22 రీల్స్ అలా తీసేవాళ్ళండి. కొన్ని పాత సినిమాలు అయితే నాకు బాగా జ్ఞాపకం ఉంది. ఇంకా అది రాను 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 ఏమైపోయిందంటే 22 రీళ్ళ నుంచి 14 రీల్స్ మేబీ, అంటే ఇప్పుడైతే చూడట్లేదు రండి మూవీస్, చూసినప్పుడు విషయం చెప్తున్నాను. 14 రీల్స్ ఇంకెలా తగ్గుతూ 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 సినిమా టైమింగ్ కూడా తగ్గుతూ వచ్చిందండి. సినిమా గురించి ఎందుకు చెప్పానని అనుకుంటున్నారా? సేమ్ యూట్యూబ్ పరిస్థితి కూడా నాకైతే కొంచెం దాని యొక్క సిమిలారిటీస్ నాకు అలాగే అనిపించిందండి. ఎందుకంటే ఫస్ట్ మొట్టమొదట అయితే మనము లాంగ్ వీడియోస్ అయితే బాగా చూసేదాన్ని అండి. నేను చూసినప్పుడు కూడా చూసేదాన్ని. వాళ్ళకు ల్యాక్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు, బాగా చూసేవాళ్ళు కూడా అలాగే చూసారండి. అంటే మెయిన్ మెయిన్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో యూట్యూబ్ ఛానల్. కానీ అండి ఇప్పుడు అసలు అంతలా చూసేవాళ్ళు కూడా లేరండి. మనం పెడితే కూడా అసలు ఎంతవరకు ఆ వీడియో చూస్తున్నారో కూడా తెలియట్లేదండి. అట్లాగే సేమ్ ఇప్పుడు సినిమాల గురించి చెప్పాను కదండి, 20 రీళ్ళు, 14 రీళ్ళు, తర్వాత తగ్గిపోయి ఇప్పుడు ఓటీటీలో అట్లా ఆ విధంగానే సేమ్ యూట్యూబ్లో కూడానండి. ఇక లాంగ్ వీడియోస్ అంటే నాకైతే చూసేవాళ్ళు తక్కువగానే అనిపిస్తున్నారు. ఎందుకంటే ఆల్మోస్ట్ అలా అందరూ కూడా యూట్యూబర్స్ అయిపోయినారు. ఇంకొకటి ఏంటంటేనండి, మనం ఏదైనా వీడియో ఒకటి తీసి అట్లా వదిలేసేస్తే దాన్ని ఎవరు కూడా చూసి కామెంట్స్ అంటే మనకి సబ్స్క్రైబర్స్ రావట్లేదండి. మనం చూసి మళ్ళీ మనం ఇంకో ఛానల్ని చూస్తే మొన్న మన అమ్మ చెప్పారు, భవానీ కుసుమ గారు చెప్పారు. ఏమని చెప్పారంటే, ఇస్తున్నామో వాయనం పుచ్చుకుంటున్నామో వాయనం అన్న విధంగా మళ్ళీ మనము చూసి వాళ్ళ కామెంట్ చేస్తేనే కామెంట్స్ వచ్చే పరిస్థితి అండి.
ఇంకొకటి ఏంటంటేనండి, వీడియోస్ కూడా పూర్తిగా చూడట్లేదు అని ఎందుకన్నానంటే, నేనైతే మొన్న అంటే కొన్ని కొన్నిసార్లు నేను కూడా చూడలేకపోతున్నానండి. అంటే మనకున్న వర్క్ షెడ్యూల్ బిజీ వలన. కానీ ఆల్మోస్ట్ ఆల్ చూసి అందులో విషయం అర్థమయ్యాకే కామెంట్ పెట్టేటప్పుడు అయితే ఆలోచించే పెడతానండి నేను. ఇంకా మొన్న అయితే ఒక వీడియో అంటే పాపం వాళ్ళకి టైం లేక ఆమె ఏదో సిచ్యువేషన్ సాడ్ సిచ్యువేషన్లో వీడియో తీస్తే సూపర్ అని పెట్టింది ఒక ఆమె కామెంట్. అంటే ఇది ఏంటంటే ఇంకా ఇట్లాగా జరుగుతూ ఉందండి యూట్యూబ్ గురించి అయితే ఇదండి అవగాహన. అంటే లాంగ్ వీడియోస్ నుంచి షార్ట్స్కే మరి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇంకా మరి వాచ్ అవర్స్ అని లైవ్లు అవి అయితే ఉన్న వర్క్ బిజీ షెడ్యూల్ వల్ల అయితే ఇంకా నేను పెట్టలేకపోతున్నానండి. లైవ్ ఇదంతా అయితే నా వల్ల అవ్వడం లేదు. ఇంకా లైవ్ పెడితేనే సబ్స్క్రైబర్స్ వస్తారు అని అంటున్నారు, అది కూడా ఫేస్ లైవ్ అనే అంటున్నారు. ఇంకా మరి ఎప్పటికి మానిటైజేషన్ అవుతుందో కూడా తెలియట్లేదండి. షార్ట్స్ పెట్టినా కొన్ని కొన్ని అయితే చిన్న చిన్న పాటలు ఇంకా చిన్న చిన్నవి ఏమైనా పెట్టినప్పుడు అయితే మటుకండి అసలు వేరే కొంచెం కొన్ని కొన్ని యాడ్ చేయాల్సి వస్తుంది. ఆ యాడ్స్ దాన్ని మనం యాడ్ చేసి ఆ పాటను ఆ సాంగ్ను ఆ డైలాగ్ను చెప్పవలసి వస్తుంది. అలా చేస్తేనే కూడా ఎక్కువగా చూస్తున్నారండి. ఏదైనా పాపులర్ అయిన డైలాగ్స్ కామెడీ కానీ లేకపోతే ఇంకే ఏదైనా కానీ నార్మల్గా చెప్తే కూడా ఈ మధ్య వ్యూవర్స్ అయితే తగ్గారండి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఇంకా చిన్నపిల్లలండి, ఇదిగోండి ఇక మా మనవరాలు మా మనవాడిని పెట్టుకొని కూడా చేస్తుంటాను అప్పుడప్పుడు చిన్న చిన్నవి చేస్తుంటే కూడా. అప్పట్లో అయితే అసలు అన్నిటికంటే హైయెస్ట్ అంటే మా మనమరాలు చిన్న షార్ట్ పెట్టాను ఈమె స్కూల్ది. అసలు ఇప్పుడు నాకున్న వీడియోస్ అన్నిట్లలో హైయెస్ట్ వ్యూస్ అదే అండి, 16K. ఇంకా నాకు వేరే కూడా అంత పెద్దగా రాలేదు. ఇంకా ఇస్తున్నారు టెక్ ఛానల్స్ ఇంతకుముందు చూసేంత టైము కూడా కొద్దిగా స్కూల్ బిజీ వల్ల ఉంటుంది, ఉండడం లేదు సరిగా. సరే ఎనీవే ఏదేమైనానండి ఇంకా నాకు తెలిసినవి అవి ఇవి అయితే చూస్తున్నాను <laughs> చేస్తున్నాను, సంతోషంగా ఉందండి. ఆల్మోస్ట్ ఆల్ పెరుగుతూనే ఉన్నారు. ఫస్ట్ నా వీడియో చూస్తున్నందుకైతే అందరికి చాలా thanks అండి. ఇంకా కొత్త వారు ఎవరైనా చూస్తుంటే కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్క వాళ్ళకి కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మంచి విషయాలే ఆల్మోస్ట్ మీ ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నానండి. అంటే ఒక్క థీమ్తో ముందుకెళ్తే అవ్వట్లేదండి, అందుకని ఇంకా రకరకాలండి ఫుడ్, ఇంకా లేకపోతే చిన్న చిన్నవి ఏమన్నా కామెడీస్, లేకపోతే ఇక్కడ జరిగిన ఫంక్షన్స్, ఇంకా లేకపోతేనేమో మామూలుగా ఇక్కడ మార్కెట్కి వెళ్ళి ఇంకా ఆలండి ప్రతిదీ కూడా పెడితేనే మరి ఛానల్ ముందు ఒక్క థీమ్తో వెళ్దామంటే నాకు అవ్వలేదు అనిపించిందండి నా వరకు. ఇదైతే నా ఆలోచన. ఇంకా ఏదేమైనా మరి మీ అందరికీ thank you so much తెలియజేసుకుంటూ, ఇదిగోండి నాతో పాటు మా మనవరాలు చూడండి ఎంత ఇంట్రెస్ట్గా కూర్చొని ఉందో. హాయ్ చెప్పనా? హాయ్ చెప్పండి. పిల్లల మూడ్స్ కదండి. ఇదిగోండి ఒక్కొక్కసారి చెప్తుంది. ఇప్పుడేంటో అడిగింది అనుకుంటా, వాళ్ళ అమ్మ బొమ్మది, వాళ్ళ అన్నయ్య ఏదో బొమ్మ తీసుకున్నాడట. మా మనవడైతే హుషారుగా ఉంటాడు కానీ చెప్తావా హాయ్ సాది?
వీళ్ళిద్దరు గొడవ జరిగిందని ఆడు రావట్లేదండి. ఇదే అండి విషయం అయితే యూట్యూబ్ గురించి. ముఖ్యంగా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నందుకు thank you చెప్దాం అనుకుంటున్నాను. ఇంకా దేవుడి దయవల్ల మానిటైజేషన్, వాచ్ అవర్స్ అవన్నీ కూడా వచ్చి ఛానల్ ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ అండి. Thank you so much అండి అందరికీ. Bye bye.